Mystic vibration numerology. కొన్ని విషయాలు చాలా ఈజీగా కనపడుతూ ఉంటాయండి. మరి దానికి శాస్త్రం ఎందుకండి? అంతేనా? శాస్త్రం ఎందుకు? మనం అనుకుంటామండి, ఏ అక్షరమైనా పర్వాలేదా, ఏ పేరైనా పర్వాలేదా, ఏమి చూసుకోక్కర్లేదా, అసలు ఇవన్నీ మనం పట్టించుకోక్కర్లేదు అనుకుంటే, పేరుకి మనం అంత పెద్ద ఇంపార్టెన్స్ ఇవ్వటం లేదు అనుకుంటే ఇవేమి పట్టించుకోవద్దు. కానీ ఏదైనా సమస్య వచ్చినప్పుడు మన లైఫ్లో మనం అనుకున్నవి అనుకున్నట్టుగా జరగకపోతున్నప్పుడు అప్పుడు వస్తుందండి. ఇంట్లో బీరువాని ఎటు జరిపాము, మంచాలు ఎటువైపు ఉన్నాయి, మనం ఎటు నుంచి వస్తున్నాము అనే విషయం దగ్గర నుంచి మన పేరులో ఏమన్నా తేడా ఉందా అనే విషయం దాకా ప్రతి మనిషి ఆలోచించి తీరుతాడు. కేవలం సమస్య వచ్చినప్పుడు మాత్రమే. సమస్యల కోసమే ఆలోచించాలి అని అనుకుంటే ఏమో అప్పుడు శాస్త్రం మీకు పనిచేయకపోవచ్చు కదా. కాబట్టి పేరు విషయానికి వస్తే పేరులో మీకు అన్నీ ఉండాలండి. ఫస్ట్ ఉండాల్సింది పేరులో ఆత్మశక్తి. సెకండ్ ఉండాల్సింది బీజ మంత్రానికి సంబంధించిన బీజ అక్షరం. మూడు, మూలంలో ఏ అర్థమైతే ఉందో అది ఎక్కడా చెడిపోకుండా దాన్ని మనం క్యారీ ఓవర్ చేసుకోవటం. నాలుగు, ప్రతి అక్షరానికి ఒక సిగ్నిఫికెన్స్ ఉంటుంది కాబట్టి చదువుకి తగ్గ అక్షరము, బిహేవియర్కి తగ్గ అక్షరం, ప్రొఫెషన్కి తగ్గ అక్షరం, ఎర్నింగ్స్కి తగ్గ అక్షరం, ఫ్యామిలీ లైఫ్ని ఇవ్వాల్సిన అక్షరం, ఎంతో కొంత మనిషిగా మనం కొన్ని స్థిరాస్తులు సంపాదించుకుంటాం కాబట్టి వాటి కోసం ఒక అక్షరం. ఇవైతే కంపల్సరీ ఉండాలి కదండి. మరి మనం అనుకున్న ప్రతి పేరులోనూ ఇవన్నీ ఉంటాయంటారా? ప్రసక్తే లేదు, ఉండవండి. ఉండవు కాక ఉండవు. ఇప్పుడు ఇవన్నీ వేయటానికి మనము పేరులో అక్షరాలని ఒక ఫ్రీక్వెన్సీ ప్రకారం తీసుకుంటాం. అలా తీసుకుని చెయ్యడాన్నే న్యూమెరికల్ సజెషన్ అంటారు. అంతేకాని అఖిల్ అనే పేరు చాలా గొప్పది, నిఖిల్ అనే పేరు బాగుంటుంది, అనిల్ అనే పేరు బాగుండదు, ముఖేష్ బ్రహ్మాండం చెప్పలేము. ఏమో అనిల్కి ఏ పని చేయట్లేదు అక్కడ, ఎన్ పని చేయట్లేదేమో. అదే అనిల్ ఇంకొకటి బాగా పనిచేస్తుంది కదండి ఇంకొక వ్యక్తికి. ముఖేష్ ఒక వ్యక్తికి బ్రహ్మాండం అయితే అదే ముఖేష్ కనీసం డైలీ లైఫ్ కోసం కూడా ఫైట్ చేసే స్టేజ్లో ఉండొచ్చు కదా. కాబట్టి ఒక మనిషికి ఆ పేరుంది కాబట్టి ఆ మనిషిని మనం ఉదాహరణ తీసుకోవటం అనేది తప్పు.
మనకేం కావాలో మనం చేసుకుంటే ఆ అక్షరాలు స్టెప్ బై స్టెప్ అన్నిటినీ ఇస్తాయి. దీనినే న్యూమెరికల్ సజెషన్ అనొచ్చు, numerology ప్రకారం పేరు పెట్టుకోవడం అని కూడా అనొచ్చు. కరెక్ట్గా నా డేట్ ఆఫ్ బర్త్కి నాకు మాత్రమే సరిపడిన పేరుని సెలెక్ట్ చేసుకోవటం అని కూడా అనొచ్చు. అర్థమైంది కదండి? Selection, suggestion with numbers is equal to powerful name. ఇదే మంచి పేరు వెనకాల ఉన్న అర్థం. ఇంకా చెప్పాలి ఉంటే మంచి పేరు వెనకాల ఉండేటటువంటి బలమైన రహస్యం కూడా ఇది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.